హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మానవుడు మెదడు పుట్టకముందు మతాలు లేవు, దేవుళ్ళు లేరు. ఏ దేవుడైనా ఏ మతమైనా మానవులు సృష్టించినవే. చరిత్రలు కూడా మానవులే నిర్మిస్తారు. ఆ పరిశీలనలో భాగంగా మానవ సృష్టి మతం జైనం అంటూ చలసాని వెంకట్రామారావు విరచిత అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. మానవ సృష్టి మతం జైనం. ఇక వినండి. చలసాని వెంకట్రామారావు. జైన మతం విశ్వాసాలు. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో మతపరంగా ప్రపంచం అనేక కుదుపులకు లోనైంది. నాటి సమాజంలో నైతిక, ఆధ్యాత్మిక అశాంతి నెలకొని ఉంది. హింసా ప్రవృత్తి పెరిగి కొందరి స్వార్థ ప్రయోజనాలకు అప్పటి మత వ్యవస్థ గురైంది. దీనితో అనేక నూతన మత సిద్ధాంతాలు కొత్తగా ప్రపంచమంతటా పుట్టుకొచ్చాయి. గ్రీసు బయోనియా గిరాక్లీటీజ్ నూతన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. జరతూస్ట్రా ఇరాన్లో, చైనాలో కన్ఫ్యూషియన్లు నూతన మతభావాలను ప్రచారంలోకి తీసుకొచ్చారు. భారతదేశంలో ప్రాచీన వేదమతంలోని ధర్మాలు, కర్మకాండలు, క్రతువులతో, జంతుబలులతో, యజ్ఞయాగాదులతో, అసమానతలతో ప్రజలు విసిగి వేసారిపోయారు. నాటి సమాజం వర్ణ వ్యవస్థ సృష్టించిన అసమానతలు, సామాజిక అణచివేత, స్తబ్దత, అధర్మం, జంతుబలులు, కుల వ్యవస్థలతో కుళ్ళిపోయింది. ఈ దుర్భర పరిస్థితుల్లో భారతదేశంలో రెండు నూతన మతాలు పురుడు పోసుకొని నాటి సమాజంపై ప్రభావాన్ని కలుగజేశాయి. అవి జైన, బౌద్ధ మతాలు. జైన మతాన్ని జైన వృషభనాథుడు స్థాపించాడు. జిన అంటే విజేత అనే పదం నుండి జైనం వచ్చింది. జైన మతం సాంప్రదాయకంగా జైన ధర్మ అని పిలువబడుతుంది. దీనిని శ్రమణ మతం అని కూడా అంటారు. అవైదిక భారతీయ మతాలలో బౌద్ధం తరువాత ఎన్నదగినది జైన మతం. గౌతమ బుద్ధునితో స్థాపించబడిన బౌద్ధం కంటే జైన మతమే ప్రాచీనమైనది. ఇది వైదిక మతంతో పాటు ప్రాచీనమైనది.
జైన సంప్రదాయంలో ప్రతి కల్పంలోనూ 24 మంది తీర్థంకరులు, ఆ తీర్థంకరులు అంటే మార్గదర్శకులు, వాళ్ళు వస్తారు. ప్రస్తుత కల్పంలో ఋషభదేవుడితో ప్రారంభమై అజితుడు, సంభవుడు, అభినందుడు, సుమతి, పద్మప్రభు, సుపార్శ్వ, చంద్రప్రభు, పుష్పదంత, సువిధ, క్షింతల, ప్రేయన్య, వాసు, విభాత, అనంత, ధర్మ, శాంతి, కుంతు, అర, మల్లినాథ, మునినవ్రత, నమి, నేమి, పార్శ్వనాథ మహావీరులు తీర్థంకరులుగా ఉన్నారు. ఋషభదేవుడు నారాయణ అవతారమని, ధర్మనిష్టతో రాజ్య పరిపాలన చేసి తర్వాత సన్యసించాడని, దిగంబరుడై సిద్ధిని పొందాడని చెబుతారు. ఈయన కొడుకు భరతుడు భరతవర్షాన్ని పాలించాడని, అతని పేరుననే భారతదేశం అయిందని చెబుతారు. 22వ తీర్థంకరుడైన అరిష్టనేమి శ్రీకృష్ణునికి ద్వాపరయుగంలో తత్వబోధ చేశాడనే ప్రచారం ఉంది. 23వ తీర్థంకరుడు పార్శ్వనాథుడు 30 ఏళ్ల గార్హస్థ్య జీవితం గడిపి సన్యసించి తీర్థంకరుడై 70 ఏళ్ల వరకు ధర్మప్రచారం చేశాడు. పార్శ్వనాథుని తర్వాత 250 ఏళ్లకు వర్ధమాన మహావీరుడు తీర్థంకరునిగా జైన మతాన్ని ఎంతో ఉన్నత స్థితికి తీసుకువెళ్ళాడు. ఈయన నేటి నేపాల్లోని వైశాలి నగరంలో కుంద అనే గ్రామంలో క్రీస్తు పూర్వం 549లో జన్మించాడు. ఈయన బుద్ధుని కంటే వయసులో పెద్దవాడు. బుద్ధుని కంటే ముందుగా క్రీస్తు పూర్వం 477లో నిర్వాణం పొందాడు. బౌద్ధ గ్రంథాలలో వర్ధమానుని ప్రస్తావన కనిపిస్తుంది. వర్ధమానుడు లిచ్చవి రాజకుమార్తె యశోదను వివాహం చేసుకొని తర్వాత గృహపరిత్యాగం చేసి సన్యసించాడు. దిగంబరుడై భుజుపాలికా నదీ తీరంలో జృంభికా గ్రామ సమీపంలో ఒక సాల వృక్షం, అదే మద్ది చెట్టు అన్నమాట, దాని కింద కఠోర తపోదీక్ష ఆచరించి జ్ఞానం పొందాడు. అన్నింటినీ జయించాడు గనక జినుడు అయ్యాడు. ఆయన ప్రతిపాదించిన మతం అదే జైన మతం అని పేరు వచ్చింది. 30 ఏళ్ల పాటు మహావీరుడు దేశ సంచారం చేసి జైన మతబోధ చేశాడు. పటిష్టమైన జైన సంఘాన్ని దేశమంతటా నిర్మించాడు. అనేక మంది రాజులు, సామంతులు, సామాన్య ప్రజలు ఆయనకు శిష్యులుగా వచ్చారు. బౌద్ధ జైన మతాలు రెండూ ఒకే కాలంలో వర్ధిల్లాయి. ఒకే ప్రాంతంలో రెండు మతాల ప్రచారం జరిగింది. ఆనాటి రాజులు రెండు మతాలను సమంగా ఆదరించారు. రెండు మతాలు అవైదిక సిద్ధాంతాన్ని బోధించాయి. వేద ప్రామాణికతను రెండు మతాలు తిరస్కరించాయి.
అయినా ఈ రెండు మతాలు భిన్న మతాలు. వీటి మధ్య పోలికలతో పాటు భేదాలు కూడా ఉన్నాయి. గంగా మైదాన ప్రాంతాలలో ఈ రెండు మత శాఖలు విస్తృతంగా వెలిశాయి. జైనం, బౌద్ధం బలీయమైన మతాలుగా ఆవిర్భవించాయి. బ్రాహ్మణాధిక్య సమాజంలో అసంతృప్తులైన క్షత్రియులు వారి తిరుగుబాట్ల నుండి ఈ కొత్త మతాలు ఆవిర్భవించాయి. జైన, బౌద్ధ మతాలు రెండు నిరీశ్వరవాదాన్ని చెప్పాయి. అంటే ఈ సృష్టికి కర్తలంటూ ఎవరు ప్రత్యేకంగా లేరని వారి భావన. బౌద్ధులు ఆత్మ కూడా లేదని చెప్పారు. కానీ జైనులు ఆత్మను విశ్వసిస్తారు. వీరు ఆత్మ అంటే జీవం అని భావించారు. అందుకే అనంత కోటి ఆత్మలు ఉన్నాయని, చిన్న జీవిలో చిన్న ఆత్మ ఉంటే పెద్ద జీవిలో పెద్ద ఆత్మ ఉంటుందని వారు భావించారు. ఈ సృష్టిలో జీవి కానిది ఏదీ లేదు, ప్రతి జీవిలో ఆత్మ ఉంది. అందువల్ల ఈ ప్రపంచమంతా ఆత్మలమయం అని వారు ఆలోచించారు. జైన, బౌద్ధ మతాలు రెండు జీవహింసను నిరాకరించాయి. వీరిలో జైనుల అహింసా సిద్ధాంతం కరుడుగట్టినదిగా విపరీత స్థాయిలో ఉంటుంది. ఈ ప్రపంచమంతా జీవాత్మలమయమని, జంతువులలో, వృక్షాలలో, చివరకు చలనం లేని నిర్జీవ జడ పదార్థాల్లో సైతం జీవం ఉంది అని మరి భావించి ఆ విధంగా ఉంటుందని, వాటికి ఆత్మ అనేది ఒకటి ఉంటుందని వీరి విశ్వాసం. జైనం ప్రకారం రెండు రకాలైన స్థావర జీవులు, త్రసజీవులు ఉన్నాయని, వీటన్నింటికీ ఆత్మలు ఉన్నాయని చెప్పారు. మట్టి, రాళ్ళు, లోహాలు వంటివి పృథ్వీజీవులని, నీరు, మంచు వంటివి జలజీవులని, అగ్ని, నక్షత్రాలు వంటివి తేజోజీవులని, గాలులు వాయుజీవులని, చెట్లు, చేమలు వృక్షజీవులని వీరు పేర్కొన్నారు. ఈ ఐదు రకాలను స్థావరజీవులు అని అన్నారు. ఇక త్రసజీవులలో క్రిమికీటకాలు, జలగలు, వానపాములు రెండు ఇంద్రియములు స్పర్శ, రుచి కలిగి ఉంటాయి. చీమలు, నల్లులు, చెదపురుగులు స్పర్శ, రుచి, వాసన, దృష్టితో పాటు వినికిడి శక్తి కలిగి ఉంటాయి. మానవులు, దేవతలు, నరకంలోని వారు పంచేంద్రియాలతో పాటు మనస్సును కూడా కలిగి ఉంటారని, పైవాటి అన్నింటికీ ఆత్మలు ఉంటాయని జైనులు భావించారు. ప్రపంచమంతా జీవులమయం, ఏ జీవికి హాని జరగరాదు. అందుకు అహింసా వ్రతాన్ని జైనులు అతి కఠినంగా ఆచరించారు. వారికి మాంసాహారం నిషిద్ధం. కనీసం చెట్ల నుండి కాయలు, పండ్లు కోయటం కూడా హింసగా వారు భావించారు. ఇతరులు కోసిన కాయలు, పండ్లు మాత్రమే వారు తింటారు.
నీటిలో సూక్ష్మజీవులు ఉంటాయి కాబట్టి ఆ నీటిని వడకట్టి మాత్రమే వారు తాగుతారు. మాట్లాడేటప్పుడు సూక్ష్మజీవులు లోపలికి వెళ్లకుండా నోటికి గుడ్డను అడ్డంగా కట్టుకుంటారు. నడిస్తే కాళ్ల కింద చీమలు కీటకాలు చనిపోతాయని వీరు చెప్పులు సైతం ధరించరు. పచ్చగడ్డిని సైతం తొక్కరు. ఆహారంలో పురుగులు పడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుని భుజిస్తారు. భూమిని దుక్కి దున్ని వ్యవసాయం చేస్తే భూమిని ఆశ్రయించుకొని ఉండే పురుగులు చనిపోతాయనే కారణంతో వీరు వ్యవసాయం చెయ్యరు. ఎక్కువగా వర్తక వ్యాపారాలకు పరిమితమై ఉంటారు. మహావీరుని ప్రధాన ప్రచారం అహింస. ఈయన జైన సంఘం ద్వారా కులమత ప్రసక్తి లేకుండా అందరికీ సమాన అవకాశాలు సంఘంలో కల్పించారు. యజ్ఞయాగాదుల్లో పశువులను వధించటం ఈయన బోధనల వల్ల తగ్గిపోయింది. ఆంధ్రదేశంలో అనేక జైన క్షేత్రాలు ఆ కాలంలో వెలిశాయి. విజయవాడ, వేములవాడ, అనంతపురం జిల్లా కొనకండ్ల ఇటువంటివి ప్రాచీన జైన క్షేత్రాలుగా వెలసిల్లాయి. అనేక జైన అనుస్తుతి అదే సాహిత్యం ఈ కాలంలో వెలువడింది. జీవం అజీవం అనే రెండు ద్రవ్యాల కలయిక వల్ల జీవులలో జనన మరణాలు అనేక అనుభవాలు కలుగుతున్నాయని, కొన్ని నియమనిష్టలను ఆచరించడం ద్వారా మోక్షం పొందవచ్చునని జైనులు భావించారు. అందుకు జీవం అజీవం ఈ రెంటి సంయోగం, ఈ సంయోగం వల్ల ఉద్భవించే శక్తులు సంయోగాన్ని ఆపటం, ఉన్న శక్తులను క్షయింపజేయటం, మోక్షం పొందటం అనే 7 ప్రమేయాలను పాటించాలని వారు కోరారు. జీవం అజీవం అనే రెండు అనాదిగా ఉన్నాయి. ఇవి పరస్పర ఆధారితాలు. జీవం లేనిదే అజీవం లేదు, అజీవం లేకుండా జీవం ఉండదు. అజీవం నుండి జీవం విముక్తం చెందటం మోక్షం, నిర్వాణం, శాశ్వతానందం అని జైనం బోధించింది. పుద్గలం భౌతిక పదార్థం నుండి జీవం ఆత్మ శాశ్వతంగా విడిపోవటమే నిర్వాణం, మోక్షం అని భావించారు. జైనులు కాలాన్ని 12 ఆకుల బండి చక్రంతో పోల్చారు. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. పైకి వెళ్ళే అర్ధభాగాన్ని ఉత్సరణి అని, కిందికి వెళ్ళే అర్ధభాగాన్ని అవసర్పిణి అన్నారు. ఒక కల్పం గడిచేసరికి కాలచక్రం ఒక పరిభ్రమణం చేస్తుంది. కాలానికి సంబంధించి జైనులకు ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. జైనం ప్రకారం నవతత్వాలు జీవం, అజీవం, పుణ్యం, పాపం, అస్రవం అదే కర్మ, బంధం, కర్మఫలం, సంవరం జీవం అజీవం నుండి వేరుపడటం, నిర్జరం కర్మ నుండి పాక్షిక విముక్తి, మోక్షం కర్మ నుండి విముక్తి, వీటి వల్ల ముక్తి సాధించబడుతుందని చెప్పారు. జైనులు అనేకాంతవాదులు, అంటే దేనిని పూర్తిగా నమ్మరు. పరిమితార్థంలో తప్ప ఏదీ నిజం కాదు. ఒక వస్తువుకు బహులక్షణాలు ఉంటాయి. ఒకే దృష్టితో చూస్తే సత్యం అసత్యం రెండూ దానిలో కనిపిస్తాయి. రెండు వాదాలు ఉంటే వాటి మధ్య సమన్వయానికి జైనులు ప్రయత్నించారు. ఏ జీవిని భౌతికంగా కానీ మానసికంగా కానీ హింసించరాదు అనేది జైనుల సిద్ధాంతం. దీనినే స్వాధ్యాయం లేక అనేకాంతవాదం అని అన్నారు. ఇదే మధ్యమ మార్తం కూడా. మనం చూసే దృష్టిని బట్టి అన్నీ ఒప్పే, అన్నీ తప్పే. సత్యం ఏకముఖం కాదని బహుముఖమని స్యాదస్త్యాన్నాస్తవక్తృత్వం అన్నారు. ప్రతి జీవిలో జ్ఞానం సహజంగా ఉంటుంది. కర్మావరణం వల్ల జ్ఞానం ప్రకాశింపదు. కర్మ నశించగానే జ్ఞానం ప్రకాశిస్తుంది. మతి జ్ఞానం, శృతి జ్ఞానం, అవధి జ్ఞానం, మనఃపర్యాయ జ్ఞానం, కేవల జ్ఞానం అనే 5 రకాలుగా జ్ఞానం ప్రకాశిస్తుందని జైనులు నమ్మారు. మహావీరుడు దేవతలు లేరని చెప్పలేదు, కానీ వారికి దివ్యత్వం లేదని చెప్పాడు. మహావీరుని మతం నాస్తికం. ఈయన ద్వైతం గురించి చెప్పాడు. జీవులు అజీవులు అతని ద్వైత సిద్ధాంతానికి మూలం. అజీవులు అణుపదార్థ నిర్మాతలుగా నిర్మితాలుగా చెప్పాడు. మనిషి మూర్తిమత్వం జీవులు అజీవుల ద్వారా నిర్మితమని జైనం సిద్ధాంతీకరించింది. పునర్జన్మ అనేది కర్మ మీద ఆధారపడి ఉంటుంది. కర్మ ఉద్గలం, పుద్గలం అంటే పదార్థం, అంటే కర్మే పదార్థం అవుతుంది. ఆత్మ చుట్టూ కర్మ శరీరం అదే పదార్థం ఆవరించి మరుజన్మలో ఏ జన్మను ఆత్మ ఎత్తాలో నిర్ణయిస్తుంది. ఈ విశ్వాన్ని దేవుడు సృష్టించాడనే వాదనను మహావీరుడు తిరస్కరించి సృష్టి లేదు, సృష్టికర్త లేడు అనే వాదాన్ని బలపరిచాడు. వేదాధికారాన్ని తిరస్కరించాడు. కర్మకాండలను, బ్రాహ్మణాధిక్యాన్ని తిరస్కరించాడు. మౌర్య చంద్రగుప్తుడు జైన మతాన్ని బాగా ఆదరించాడు. ఈయన పాలనా కాలంలో 12 ఏళ్లు తీవ్రమైన కరువు కాటకం వచ్చింది. జైన సన్యాసులు చాలామంది దక్షిణ ప్రాంతానికి వలస వచ్చారు. భద్రబాహుడు దక్షిణాదికి వచ్చి మైసూరులోని శ్రావణ బెళగోళ కేంద్రంగా జైన మతాన్ని ప్రచారం చేశాడు. దక్షిణాదికి వచ్చిన జైన మతం ఆ జైనులు తిరిగి ఉత్తర భారతదేశం వెళ్ళగా అక్కడి జైనులు దిగంబరత్వం వదిలి శ్వేతాంబరాలు ధరించడం ప్రారంభించారు. అప్పటి నుండి జైనం దిగంబరులు, శ్వేతాంబరులు అనే రెండు శాఖలుగా విడివడింది. అయినా 2000 ఏళ్ల పాటు జైనం ఎటువంటి మార్పులకు లోనుగాకుండా ఉంది. బౌద్ధం భారతదేశంలో ఉచ్చదశలో ఉండి విదేశాలకు వ్యాప్తి చెందింది. కానీ నేడు మన దేశంలో అంతరించి విదేశాల్లో సజీవంగా మిగిలి ఉంది. ఆనాడు జైనం కూడా బహుళ వ్యాప్తిలో ఉంది. కానీ విదేశాలకు జైనం విస్తరించలేదు. గత ప్రాభవం తగ్గినప్పటికీ భారతదేశంలో నేటికి 40 నుండి 50 లక్షల మంది జైన మతాన్ని అనుసరిస్తున్నారు. దిగంబరులు మాత్రమే మోక్షార్హులని, స్త్రీలు దిగంబరులు కాలేరు గనుక వారికి మోక్షార్హత లేదని, వారు పునర్జన్మలో పురుషులుగా జన్మించిన తరువాత అప్పుడు మాత్రమే మోక్షసిద్ధి పొందగలరని దిగంబరుల విశ్వాసం. శ్వేతాంబరులు స్త్రీలు తెల్లని వస్త్రాలు ధరించవచ్చునని, వారు మోక్షార్హులేనని చెబుతారు. ఆహారం విషయంలో కూడా వీరి మధ్య విభేదాలు ఉన్నాయి. క్రీస్తు పూర్వం 8వ శతాబ్దంలో 23వ తీర్థంకరుడు పార్శ్వనాథుడు కాశీలో జన్మించాడు. 30వ ఏట సన్యాసం స్వీకరించాడు. నిగ్రంథం అనే కొత్త మతాన్ని స్థాపించాడు. నిగ్రంథుడు అంటే ప్రాపంచిక సుఖాల నుండి బయటపడనివాడు, పడినవాడు అని అర్థం. సత్యం, అహింస, సంపద త్యజించటం, దొంగతనం వేడటం అనే 4 సూత్రాలను ఆచరింపజేశాడు. కాలక్రమంలో జైనులలో మరో సంప్రదాయం వచ్చింది. వీరికి గోప్యులు అనే పేరు. దిగంబరులుగా తిరగటం, పాణితల భోజనం, నగ్న విగ్రహ పూజ, నెమలిపించం ధరించటం, మోక్షమార్గం బోధించటం వీరి తత్వం. గత జైన సిద్ధాంతాల నుండి కూడా వీరు కొన్ని స్వీకరించారు. కొన్ని శతాబ్దాల తరువాత శ్వేతాంబరులలో తేరాపంది అనే ఉపశాఖ, దిగంబరుల్లో సమయ్యాలు అనే ఉపశాఖలు బయలుదేరాయి. వీరు విగ్రహారాధన మాని జైన ధర్మ గ్రంథాలు అనుస్తుతిని పూజించారు. జైన మతం హిందూ మతంలోని వర్ణ వ్యవస్థను సమర్థించింది. గత జన్మలో చేసిన పాపాల ఆధారంగా మానవులు జన్మిస్తారని విశ్వసించింది. తక్కువ వర్ణాలకు చెందినవారు కూడా ప్రాపంచిక బంధాల నుండి విముక్తిని సాధించడానికి సరైన జ్ఞానం, సరైన విశ్వాసం, సరైన ఆచరణ ద్వారా సాధ్యము అని వీనిని త్రిరత్నాలుగా పేర్కొన్నారు. వైదిక కర్మకాండలో ఉన్న చెడును తగ్గించేందుకు జైనం కొంత ప్రయత్నించింది. జైన సిద్ధాంతం విశ్వం అనేక లోకాలను కలిగి ఉందని ప్రతిపాదించింది. జీవితం, జీవనం, మరణం, పునర్జన్మలను వివరించింది. ఊర్ధ్వలోకం, మధ్యలోకం, అధోలోకం ఉన్నాయని భావించింది. అంటే స్వర్గ నరక లోకాలను నమ్మింది. భూలోకంలో వలె మనుషులు జన్మించి చనిపోయి పునర్జన్మ పొందుతారు అని విశ్వసించింది. జైనులు అనేక మంది దేవతలను సైతం పూజించారు. సమాజాన్ని కాకుండా వ్యక్తిని మార్చటంపై వీరు తమ దృష్టిని కేంద్రీకరించారు. జైన మతం మహావీరుని తర్వాత క్రమక్రమంగా క్షీణతకు గురైంది. మొదటిలో బింబిసార, ఉదయన్, ఖరవేల, అజాతశత్రువు వంటి పాలకులు జైన మతాన్ని అనుసరించారు. తరువాత కాలంలో రాజుల ఆదరణ లేక జైన మతం క్షీణించింది. దీనికి తోడు తీవ్ర ధ్యానం, తపస్సు, నిగ్రహం, ఉపవాసం ఇటువంటి ప్రబోధాల వలన ఈ మతం కాఠిన్యం దృష్ట్యా ప్రజాదరణ కోల్పోయింది. మహావీరుని తర్వాత వచ్చిన చీలికల వల్ల శ్వేతంబరులు, దిగంబరులు అనే శాఖలు ఏర్పడి జైనం బలహీనపడింది. తర్వాత కాలంలో రామానుజులు, శంకరాచార్య వంటి హిందూ ఋషులు దేశమంతా పర్యటించి హిందూ మత వ్యాప్తికి కృషి చేశారు. వీరి ప్రయత్నం హిందూ మతం వైపు ప్రజలను ప్రభావితం చేసింది. ఈ కారణాలన్నీ జైన మత పతనాన్ని అనివార్యంగా మార్చాయి. ఈ విధంగా ఏ మతాలైనా మానవుడు మెదడు పుట్టక ముందు లేనే లేవు, అలాగనే దేవుళ్ళు లేరు. అన్నీ కూడా ఏ దేవుడైనా ఏ మతమైనా మానవులు సృష్టించినవే. చరిత్రలు కూడా మానవులే నిర్మిస్తారు అనే పరిశీలనాంశంగా నేడు చలసాని వెంకటరామారావు విరచిత ఈ అంశం మానవ సృష్టి, మతం, జైనం అనేదాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి మీరు కూడా. ధన్యవాదాలు.